ఇంకా ఇవాల్టి మినీ వ్లాగ్లో morning to night cooking routine చూసేద్దామండి. ఇంకా నేను లాస్ట్ వ్లాగ్లో చెప్పాను కదండి, కోల్డ్ ఎక్కువగా ఉండడం వల్ల గొంతుకు మొత్తంగా మూసుకుపోయిందని చెప్పేసి. జ్వరం తగ్గిన గొంతుకు మొత్తం మూసుకుపోయి బుధవారం, గురువారం, శుక్రవారం ఈ మూడు రోజులు గొంతుకులోంచి మాటే రాలేదన్నమాట. ఇంకా నేను లాస్ట్ టైం వ్లాగ్ కూడా మ్యూజిక్ పెట్టి పోస్ట్ చేశాను అనమాట. రెసిపీస్ చేసి కూడా ఇంకా అలా వదిలేసాను నా వల్ల కాక. ఇప్పుడైతే కొంచెం బెటర్గా ఉందన్నమాట. సో అందుకని చెప్పేసి నేను వ్లాగ్ అయితే ఈరోజు షేర్ చేస్తున్నాను. ఇంకా మా ఆయనకి కాఫీ కలిపిచ్చేసాను అనమాట. కలిపిచ్చేసి సేమియా ఉప్మా అయితే చేసాను. పాప సేమియా ఉప్మా తినేసి స్కూల్కి వెళ్ళిపోయింది. బాబు అయితే ఆ రోజు సెలవు అనమాట. ఇంకా లంచ్ కోసం ఏం చేయాలని చెప్పేసి మిల్ మేకర్ ఎక్కువగా తీసుకొచ్చారని మిల్ మేకర్ బిర్యానీ కింద చేసేసి మా ఆయనకి బాక్స్ పెట్టినప్పుడే పాపకు కూడా పెట్టేసి, మా అబ్బాయి ఎలాగో ఇంట్లో ఉన్నాడు కాబట్టి వాడితో అయితే ఇచ్చి పంపించాను అనమాట. నాకేమో ఉప్మా తినాలని లేదు, పిండి అయితే రుబ్బింది అలాగే ఉంది. అందుకని చెప్పి నేనైతే బాగా క్రిస్పీగా అయితే కాస్త నెయ్యి వేసుకుని రెండు దోశలు అయితే తినేసాను. ఇటువంటి సమయంలో నెయ్యి వేసుకు తిన్నా కూడా గొంతుకు మూసుకుపోయినట్లే ఉంటుంది. కాకపోతే ఏంటంటే తినాలనిపించింది అనమాట. ఇంకా కుడుములు చేద్దాము వీడియో అని చెప్పేసి చేశాను. రెసిపీ వచ్చేసి పోస్ట్ చేస్తానండి. ఇంకా మధ్యాహ్నం వెజిటేబుల్ రైసే కదా, నాకేమో ఏదైనా కారం కారంగా పుల్లగా తినాలనిపించింది అనమాట. మంచి వర్షం బయట వేరే, ఇంకా అందుకని చెప్పేసి అన్నం వండేసి చామదుంపల పులుసు పెట్టేసి ఇంకా రాత్రి అయితే డిన్నర్ ఫినిష్ చేసాను.